PMC ప్రేక్షకులకు నమస్కారం. ధ్యాన ప్రపంచం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం డల్లాస్ సిటీ, టెక్సాస్ స్టేట్లో ఇక్కడ మన మాస్టర్ అని చెప్పడం కంటే మన senior most pyramid master Devi మేడంతో మనం వారి అనుభవాలను తెలుసుకోబోతున్నాం. మీ ఇంట్లో కాపర్ పిరమిడ్ గురించి చెప్పండి.
యాహ్! ఇక్కడికొచ్చిన తర్వాత మేము ఇల్లు తీసుకున్నాము. ఆ ఇల్లు ఓపెనింగ్ గృహప్రవేశం 11/11 పత్రి సార్ బర్త్‌డేకి అయింది. ఆ మన్నాడే meditation సెంటర్ ఓపెన్ కూడా చేశామనమాట. అయితే ఇక్కడ నేను ముఖ్యంగా కాపర్ పిరమిడ్ గురించి చెప్పాలంటే రామ్ గారి గురించి చెప్పాలి. రామ్ గారు డాలస్‌లో ఉంటారు. ఆయన చాలా బిజీగా ఉంటారు. ట్రావెల్ చేస్తూ ఉంటారు. ఆయన నేను అడిగాను. కరెక్ట్‌గా ఒక 15 రోజుల ముందే అడిగాను. ఇలాగ మాకు ఇల్లు ఉంది. గృహప్రవేశం అయినప్పుడే మన ధ్యానులందరినీ పిలిచి meditation సెంటర్ కూడా ఓపెన్ చేయాలనుకుంటున్నానని చెప్పినప్పుడు, ఆయన ట్రావెల్ చేసి ఎక్కడి నుంచో వచ్చి, ఆ వచ్చిన రోజు రాత్రికి రాత్రి మళ్ళీ పడుకోకుండా కూర్చుని ఆయన గరాజ్‌లో నాకు ఆ పిరమిడ్ చేసి ఇచ్చారనమాట. అది నాకు మా హౌస్‌కి నేను మణిద్వీపం అనే పేరు పెట్టాననమాట. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి లలితా ఉపాసనలోంచి ఆధ్యాత్మిక మార్గంలోంచి వచ్చాము. అమ్మ కూడా లలితా సహస్రంలో అసలు ధ్యానం ఎందుకు నెతకడం మొదలుపెట్టిందంటే, లలితా సహస్రం అర్థాలన్నీ చదివినప్పుడు అందులో అంతా యోగము, ధ్యానము అని చదివింది. అంటే చేయాల్సింది యోగం, ధ్యానం అనమాట అని చెప్పి ఆ లలితా సహస్రంలో ఉన్న ఆ నాలెడ్జ్‌తోనే తను ధ్యానం వెతకడం మొదలుపెట్టిందనమాట. సో, అందువల్ల మాకు ఆ లలితామాత ఎనర్జీస్‌తో కనెక్ట్ అవ్వడం బాగా ఇంట్రెస్టు. అందుకే ఇంటికి మణిద్వీపం అని పెట్టాను. పిరమిడ్ సెంటర్ పేరు శ్రీ కైవల్య meditation సెంటరు.
మణిద్వీపం అంటే అర్థం
మణిద్వీపం అంటే ఏంటంటే అమ్మవారు నివసించే ఇంటిని, ప్లేస్‌ని మణిద్వీపం అంటారు. అందుకని మణిద్వీపం అని పెట్టడం జరిగింది. మణిద్వీపంలో శ్రీచక్రం ఉంటుంది. శ్రీచక్రంలో బిందు రూపంలో లలితాదేవి ఉంటుంది. ఆ మణిద్వీపం అంటే ఒక రకంగా చూస్తే మన శరీరం కూడా. మన శరీరం మన ఆత్మస్థితులు అనమాట. అవన్నీ కూడా మన ఆధ్యాత్మికతకి. సో, ఇదంతా ఎక్కడుంటదంటే కైవల్యంలో మణిద్వీపం ఉంటుందన్నమాట. సో, కైవల్య meditation సెంటర్ అని సెంటర్‌కి పేరు పెట్టడం జరిగింది. సో, ఆ నవసంఖ్య అనేది 9 అనేది లలితామాతకి ఎంతో ఇష్టమైన నెంబర్ అని చెప్తారు. అందుకని చెప్పి 6 feet 3 inches నాకు పిరమిడ్ కావాలి అని చెప్పి ఆయన అడగడం జరిగింది. టోటల్ 9 లాగా ఆయన అలాగే 6 feet 3 ఇంచెస్తో నాకు పిరమిడ్ చేసి ఇవ్వడం జరిగింది. అది అయినప్పటి నుంచి మాకు చాలా అద్భుతంగా మెడిటేషన్స్ జరుగుతాయి. ప్రతిరోజు morning 9:20 to 10 morning meditation పిరమిడ్లో జరుగుతుంది. అది కాకుండా ఎవ్రీ ఫ్రైడే స్లీప్ ఓవర్స్ చేస్తాము. సో కొంతమంది లిమిటెడ్ మెంబర్సే అకామిడేట్ చేయగలం కాబట్టి లిమిటెడ్గా పెట్టుకుని నైట్ 10 దగ్గర నుంచి, ఎందుకంటే ఇక్కడ బిజీ లైఫ్ అనమాట.
వీకెండ్ అంతా వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళకు ఉంటాయి, వీకెండ్లో మొత్తం అంతా ఉంటాయి. సో ఒక ఇంటెన్స్ meditation, ఒక 4 గంటలు meditation, 3 గంటలు meditation చేయాలంటే అవకాశం దొరకట్లేదు. సో అందుకని నేను ఏం చేశానంటే ఫ్రైడే స్లీప్ ఓవర్స్, ఫ్రైడేకి వీక్ డే అయిపోతుంది, సాటర్డే సండే ఇంకా మొదలవదు, ఫ్రైడే నైట్ is there. మనం మన Friday movies, Friday family time అయితే సాక్రిఫైస్ చేయాలి. సాక్రిఫైస్ చేసి మేము 10కి కలుస్తున్నాము. 10 నుంచి 2 o'clock 3 o'clock వరకు కూడా meditation సత్సంగం జరుగుతుంది. 3 నుంచి అక్కడే పడుకుంటూ పోతాము. ఎర్లీ మార్నింగ్ లెగిసి ఎవరికి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు. సో వీకెండ్ డిస్టర్బ్ అవ్వట్లేదు, వీక్ డేస్లో పని జరుగుతుందన్నమాట.
అమెరికాలో మీ డల్లాస్ పిరమిడ్ గురించి చెప్పండి.
Yeah, we are all very excited about Omega pyramid. డాలస్లో mega pyramid రాబోతుంది ఆనంద్. ఇంకా ఎంత ఎక్సైటెడ్గా ఉన్నామంటే చెప్పలేము. We are on it. ఇది ఎంత తొందరగా వీలైతే అంత త్వరగా మేనిఫెస్ట్ చేసుకోవాలి. అండ్ డాలస్ అనేది పిఎస్ఎస్ఎంకి one of the main center అవుతుందని అప్పట్లోనే పత్రి సార్ చెప్పారు. అలాగే చాలా వింతగా మేము ఎక్కడెక్కడి నుంచో డాలస్కి వచ్చాం. ఎవరికి డాలస్ వచ్చే పని లేదు, డాలస్ రావాలని ఇంట్రెస్ట్ కూడా లేదు. కానీ మేమందరం డాలస్కి తీసుకురాబడ్డాం. అందరూ ఇక్కడ ఎవరు స్టోరీ అడిగినా సరే వాళ్ళు అలాగే చెప్తారు. మేము న్యూజెర్సీ నుంచి ఇక్కడికి డ్రైవ్ చేసుకొచ్చాం. 3 days సూర్య ఒకటే క్వశ్చన్ అడిగేవారు నన్ను, మనం డాలస్ ఎందుకు వెళ్తున్నాం, <laughs> మనం అసలు డల్లాస్ ఎందుకు వెళ్తున్నాం అని చెప్పేసి. అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం అందరినీ కలిసిన తర్వాత then we find our purpose. ఇక్కడ చాలా గొప్ప వర్క్ జరగాల్సి ఉంది. ఈ డాలస్ వేదిక మీద ఎంతో ఎంతో స్పిరిచువాలిటీ అనేది వెళ్ళాలి. అంతేకాదు ఆనంద్, ఒక మెగా పిరమిడ్ యొక్క అవసరం అంతా ఇంత కాదు. నేను అంతకు ముందే చెప్పాను అది ఫ్యూచర్ తరాలకు కూడా ఉపయోగపడుతుందని. కానీ ఇప్పుడు మన పిఎస్ఎస్ఎంఏ తీసుకో, ఇండియాలో మెగా పిరమిడ్స్ లేకుండా పిఎస్ఎస్ఎంని ఒకసారి ఊహించుకో. కాంట్, మనం చెయ్యలేము. ఇదంతా చేయడానికి మనకు ఒక హబ్ కావాలి, ఒక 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 టెంపుల్ లాంటి ప్లేస్ కావాలి. అక్కడ మనం ఎన్నో వర్క్షాప్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇన్నర్ వర్క్ చేసుకునేది మానవ జన్మ దొరకడమే దుర్లభం. దొరికిన తర్వాత ఆధ్యాత్మిక మార్గంలోకి రావడం ఒక అదృష్టం. ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చిన తర్వాత ఇంటెన్స్ ఇన్నర్ వర్క్ జరగాలి. ఇంకా దాన్ని మనం ఒక్క సెకండ్ కూడా టైం వేస్ట్ చేయకూడదు. అలాంటి ఇంటెన్స్ ఇన్నర్ వర్క్ జరగాలంటే మనం చక్కగా ధ్యానం చేసుకోవడానికి, మౌన ధ్యానాలు చేయడానికి, చక్కగా రకరకాల స్వాధ్యాయ సాధనలు చేసుకోవడానికి, ఇన్నర్ చైల్డ్ వర్క్షాప్స్ లాంటివి, పాస్ట్ లైఫ్ వర్క్షాప్స్ లాంటివి, అలాగే మేనిఫెస్టేషన్ వర్క్షాప్స్ లాంటివి ఎన్నో వర్క్షాప్స్ ఉన్నాయి. అవన్నీ మనం నేర్చుకోవాలి. మన సోల్ని ఎన్రిచ్ చేసుకోవాల్సిన టైం ఇది. అవన్నీ చేసుకోవడానికి మనకు ఒక ప్లేస్ కావాలి.
ఇప్పుడు ఏమైపోయిందంటే ఇండియాలో అద్భుతంగా ఎన్నో జరుగుతున్నాయి. అంటే అక్కడ ఒక 2 రోజులు వర్క్షాప్ అటెండ్ అవ్వడం కోసం మనం ఇక్కడ సెలవు పెట్టుకుని అక్కడికి వెళ్ళాల్సిన పని ఏంటి? మనం ఎంతో ఇక్కడే ఎంతో అద్భుతంగా వర్క్షాప్స్ అన్నీ చేసుకోవాలి, అందరినీ ఇక్కడికి ఆహ్వానించాలి, అద్భుతమైన కార్యక్రమాలు చేసుకోవాలంటే మనకి ఇక్కడ ఒక చోటు కావాలి. అదే ఒమేగా పిరమిడ్. ఆ ఒమేగా పిరమిడ్ అనేది నిజంగా ఒక యుఎస్కే చాలా చాలా అద్భుతమైన గిఫ్ట్లా తయారవుతుంది. అది పూర్తయిన తర్వాత ఎంతో మంచి వర్క్ జరుగుతుంది. నేను అడిగేది ఏంటంటే యుఎస్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా, మన మాస్టర్స్ ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది ఎన్నో రకాలుగా కంట్రిబ్యూట్ చేస్తున్నారు. I'm requesting everyone, please contribute to Omega Pyramid. ముఖ్యంగా అమెరికాలో ఉన్న వాళ్ళంతా, మన వాళ్ళంతా కూడా అమెరికాలో ఉన్న ప్రతి ధ్యాని కూడా మనం ఇక్కడ పనిచేయాలి. నేను ఒకదాన్ని నమ్ముతాను, వర్క్ లోకల్, సపోర్ట్ గ్లోబల్. మనం ఎక్కడ ఉన్నామో అక్కడ వర్క్ చేయాలి, మొత్తం ఓవరాల్గా జరిగే వాటిని సపోర్ట్ చేయాలి. మనం ఇక్కడుండి ఎక్కడో వర్క్ చేస్తూ మనకి ఇక్కడ ఉన్న వాటిని సపోర్ట్ చేయకూడదు. అలా చేస్తే వర్క్ సరిగ్గా జరగదు ఆనంద్. మనం ఎక్కడ ఉన్నామో అక్కడ గట్టిగా పనిచేయాలి, మొత్తం ఓవరాల్గా జరిగేదాన్ని మనం సపోర్ట్ ఇవ్వాలి. నేను అదే నమ్ముతాను. So I'm asking every meditator in America, please work locally. మీరున్న చోట గట్టిగా పనిచేయండి. అలాగే ఇక్కడ పిరమిడ్కి చాలా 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 సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయడం ద్వారా మీరు అన్ని చోట్ల సపోర్ట్ చేయండి, కానీ ఇక్కడ గట్టిగా మనం పనిచేయాల్సిన పని అవసరం ఎంతైనా ఉంది. So we are asking everyone, please come forward and support us and be part of Omega Pyramid. ఎందుకంటే మనకు ఎంతోగానో ధ్యానం పెరగాలి, ఇంకా ఎంతోమంది వాలంటీర్స్ రావాలి, అప్పుడే మనం దీన్ని సాధ్యం చేసుకోగలుగుతాం. అందరి energies, we need to bring our best to the table. This is the time అనమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దీనికి ఎంత వీలైతే అంత కంట్రిబ్యూట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
యాజ్ ఎ సీనియర్ పిరమిడ్ మాస్టర్గా మన పర్పస్ ఎక్కడైతే మనం ఉన్నామో ఆ పర్పస్ గురించి మనకు తెలుస్తూ ఉంటుంది. I'm asking, ఈ ఒమేగా పిరమిడ్కి నీ పర్పస్కి అసలు కనెక్షన్ ఏంటి?
ఒమేగా పిరమిడ్కి పర్పస్కి కనెక్షన్ యాక్చువల్గా ఇది నాకు ఈ ఒమేగా పిరమిడ్ దానితో నా పర్పస్ ఏంటో, నేను పిఎల్ఆర్ వెళ్ళినప్పుడు అక్కడ పిఎల్ఆర్ 6 రోజులు కూడా ఏం జరిగిందంటే లైఫ్ యూనివర్సిటీలో పిరమిడ్ కాన్ఫరెన్స్ సెంటర్లో జరిగింది. పిఎల్ఆర్ అంటే past life regression therapy training program. అది పిఎల్ఆర్ 2 days workshop ఉంటుంది. అది బేసిక్ ప్రోగ్రాము. మేము 6 days మేము కూడా థెరపీస్ చేయగలిగేలాగా ట్రైన్ అవ్వడం. నాకు అది ట్రైన్ అవ్వాలి, చెయ్యాలి అని ఎప్పటి నుంచో కోరిక. Now I'm ready. So past life regression therapist కింద ట్రైనింగ్ తీసుకుని వచ్చాను అనమాట. అయితే అప్పుడు వెళ్ళినప్పుడు ఆ క్లాసులన్నీ కూడా ఎక్కడ జరిగినాయి అంటే పిరమిడ్ కాన్ఫరెన్స్ సెంటర్లో జరిగినాయి. ఆ పిరమిడ్ కాన్ఫరెన్స్ సెంటర్లో మెడిటేషన్స్ చేయించేవారు మధ్య మధ్యలో. నేను ఎప్పుడు ఆ కాన్ఫరెన్స్ సెంటర్లో meditation చేసినా నాకు ఒక్కటే విజన్ కనిపించేది. సేమ్ అలాంటి పిరమిడ్ ఇక్కడ డల్లాస్లో ఉన్నట్టు చిన్న పిరమిడ్, అందులో అలాంటి వర్క్షాపులు జరుగుతున్నట్టు, అందులో నేను ఎన్నో 1 day 2 day వర్క్షాపులు కండక్ట్ చేస్తున్నట్టు నాకు అనిపించింది.
అసలు ఎన్నిసార్లు ఎన్నిసార్లు meditation చేస్తున్నా అదే కనిపిస్తుంది నాకు. ఏంటి నాకు ఇలా కనిపిస్తోంది, మనం కట్టేదేమో పెద్ద పిరమిడ్, చిన్న పిరమిడ్ కనిపిస్తుంది, చిన్న పిరమిడ్లో నేను వర్క్షాపులు చేస్తున్నట్టు కనిపిస్తుంది, నాకేమీ లింక్ తెలియలేదు. నేను అక్కడ ఉండగా నాకు రామ్ గారి దగ్గర నుంచి అక్కడి నుంచి వచ్చేసాను. వచ్చేసి ఇంకొక 4 రోజుల్లో అమెరికా వచ్చేస్తాను అనగా రామ్ గారు ఫోన్ చేశారు. ఇక నేను ఇంకా పెద్ద మెసేజెస్ అవి ఏమి చెక్ చేయను ఇంక ఇండియా వెళ్ళినప్పుడు, నేను అప్డేట్స్ ఏమీ తెలియవు నాకు. రామ్ గారు చెప్పారు, ఒమేగా పిరమిడ్ కట్టాలంటే ముందు మనం ఆల్ఫా కట్టాలండి, చిన్న పిరమిడ్. ఆల్ఫా టు ఒమేగా ముందు ఒక చిన్న పిరమిడ్ కట్టి ఆల్ఫా పిరమిడ్ 40x40 కట్టి అందులో మన ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకుని అప్పుడు మనం మెల్లగా క్రౌడ్ అంతా పుల్ చేసి పెద్ద పిరమిడ్ కట్టాలి అని చెప్పి మీరు ఆల్ఫాలోకి రండి మేడం అని చెప్పి అడిగారు. సో నేను అక్కడ చూసుకున్న విజన్స్ అప్పటికి నాకు తెలియదు, చిన్న పిరమిడ్ కనిపిస్తుంది ఏంటి, చిన్న పిరమిడ్లో వర్క్షాపులు కనిపిస్తున్నాయి అంటే నేను అనుకున్నాను నేను. కానీ అదే నాకు ఫోన్ వచ్చి ఇలా చిన్న పిరమిడ్ ముందుగా కడుతున్నామని రామ్ గారు చెప్పగానే నాకు వెంటనే అర్థమైంది, okay this is what my purpose, నేను ఇందులో ఇప్పుడు పని చేయాలని నాకు అర్థమైపోయింది. వెంటనే నేను ఎస్ చెప్పడం జరిగింది. సో <laughs> ఆచార్యులు ఎస్ ఆనంద్. సో that ఇది this is part of my purpose అని నాకు క్లియర్గా నాకు పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ థెరపీకి వెళ్ళినప్పుడు ఆ మెడిటేషన్స్లో విజన్స్ కనిపించడం ద్వారా నాకు అర్థమైంది.
ఈ దేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి కదా, జస్ట్ I'm asking, ఈ డల్లాస్ని ఇది ఎందుకు ఎంచుకుంది ఈ పిరమిడ్? 50 స్టేట్లు ఉన్నాయి, ఏదో స్టేట్లో ఎంచుకోవచ్చుగా.
నేను ఇక్కడికి వచ్చి డాలస్ చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే Dallas can accommodate more people. ఇప్పుడు మొత్తం ప్రపంచం అంతా డాలస్ వస్తుంది. అమెరికాలో ఉన్న ఎంతో స్టేట్ల నుంచి డాలస్ మారిపోతున్నారు. అలాగే ప్రపంచం అంతా కూడా డాలస్ వైపు ఆకర్షితమవుతుంది. ఎందుకంటే ఇక్కడ చాలా ప్లేస్ ఉంది. అలాగే అమెరికాలో అన్ని చోట్ల కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ హౌసెస్ కానీ ఇలా ఉండవు. డాలస్ స్టేట్లో హౌసెస్ పెద్దగా ఉంటాయి. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా బాగుంటుంది, రోడ్స్ చాలా బాగుంటాయి, అండ్ ఇంకా చాలా ఎక్కువ ప్లేస్ ఉంది. It will accommodate, it will attract so many people here. So Dallas is the right place to build a pyramid. ఎందుకంటే ఇక్కడ హౌసెస్లోనూ మనం ఎక్కువ మందిని అకామిడేట్ చేసుకోగలుగుతాము because of the sizes. అలాగే because of the state place కూడా చాలా స్కోప్ ఆఫ్ డెవలప్మెంట్ ఉంది. ఇంకొక 10 సంవత్సరాల పాటు వాక్కండ కన్స్ట్రక్షన్లు కడతా ఉన్నా సరే ప్లేస్ ఉంది మాకు ఇక్కడ. అంత స్పేస్ డెవలప్మెంట్కి స్కోపు, అంతమందిని అకామిడేట్ చేసుకోగలగడం, అంతమందిని అట్రాక్ట్ చేసుకోగలిగే ఇక్కడ జీవన భృతి కూడా ఇక్కడ ఉంది. సో అవన్నీ ఉన్న ప్లేసే డాలస్. వేరే ఏ స్టేట్కో వెళ్ళి అక్కడికి ఇంకొక 1 మిలియన్ పీపుల్ వచ్చేస్తారు సడన్గా అంటే అక్కడ ఎవరు అకామిడేట్ చేయగలరు, కానీ డాలస్ అకామిడేట్ చేయగలదు. అంత ప్లేస్ డాలస్లో ఉంది. సో అందుకనే ఇక్కడ ఇది జరుగుతుందేమో, నాకున్న అవగాహనకి నాకు అదే అనిపిస్తుంది. This is the perfect place to accommodate crowd, attract the crowd and do the major things. అందువల్లే డాలస్లో ఇది జరుగుతుందని నాకు అనిపిస్తుంది. అందువల్లే మేమందరం కూడా ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళము నిజంగా మా అదృష్టం కొద్దీ డాలస్ రావడం జరిగింది. మాకు మా పర్సనల్‌గా తీసుకుంటే గనక మాకు పెద్ద పెద్ద చెట్లంటే ఇష్టం Anand. New Jersey is very wonderful place. చాలా బావుంటది నేచర్. ఆ చెట్లని చూస్తూ బతికేస్తాననమాట నేను. నేను ఇక్కడికొచ్చే ముందు నా మైండ్‌ని నేను ప్రిపేర్ చేసుకోవడానికి I took almost 2-3 months. ఎందుకంటే ఇక్కడికొచ్చిన తర్వాత అంత పెద్ద చెట్టు ఎటు చూసినా కనిపించదు. కానీ ఇక్కడ ఈ ల్యాండ్‌లో ఒక ఎనర్జీ ఉంది. మన పర్సనల్ ఇంట్రెస్ట్‌లు చూసుకుంటే గనక we may not come to Dallas. కానీ ఇక్కడ మన పర్పస్ ఉంది. పర్పస్ ఉండడం వల్ల డాలస్ వచ్చాము. కానీ ఈ నేలలో ఆ ఎనర్జీ ఉంది. పీపుల్‌ని ఆకర్షించుకునే ఎనర్జీ చాలా ఎక్కువ ఉంది డాలస్‌లో. ఇక్కడ నీకు పెద్ద పెద్దగా ఏమీ ఉండవు. చూడడానికి, ఎంటర్‌టైన్ అయిపోవడానికి, నేచర్ స్పాట్స్ లాగా అట్లా ఏమి ఉండవు. మిగిలిన స్టేట్స్‌తో పోల్చుకుంటే తక్కువ. కానీ we have wonderful people here. So that wonderful energy here, that energy will attract. And we have the capacity ఉంది. అలాగే అకామిడేట్ చేయడానికి స్కోప్ ఉంది ఇక్కడ. సో అది మేజర్ థింగ్ అని నేను అనుకుంటున్నాను డాలస్‌నే ఎంచుకోవడానికి.
ఒమేగా పిరమిడ్ ట్రస్టీస్ గురించి, ప్రతి మాస్టర్ గురించి మీ మాటల్లో. ఆ పిరమిడ్ ఏదైనా జరుగుతుంది అన్నప్పుడు కోర్ పీపుల్ని ఆ పిరమిడ్ ఎంచుకుంటుంది. ఎందుకు ఆ పీపుల్ని ఎంచుకుంది అన్నది ఒక్కొక్క యూనిక్ క్వాలిటీ ఉంటుంది. యాజ్ ఏ మాస్టర్గా మీ మాటల్లో.
సో ఒమేగా టీమ్ ఇది చాలా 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 అద్భుతమైన టీము. ఒక్కొక్కళ్ళు కూడా ఎంతగా అంకితం అయ్యారంటే ఒమేగాకి పనిచేయడానికి ఆ టీం మెంబర్స్ అందరూ గారు, పునీత్ గారు, వీళ్ళందరూ కూడా ఈ ఐదుగురు ఉన్నారు. ఐదుగురు పంచపాండవుల్లాగా అనమాట. <laughs> సో చాలా అద్భుతమైన వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు మొదటగా శర్మ గారిని తీసుకుంటే కనుక, శర్మ గారి ఇల్లు మాకు డాలస్లో అందరికీ ఇల్లే, <laughs> వాళ్ళ ఇల్లు కాదు. మేమందరం అంతలా వెళ్తూ ఉంటాం, అంతలా తింటూ ఉంటాం అనమాట వాళ్ళ ఇల్లును. అది ఒక PSSM house లాగా అనమాట అది.
ఇండైరెక్ట్గా నా గురించి చెప్తున్నావు నువ్వు. గత 20 రోజుల నుంచి వాళ్ళ ఇంట్లోనే ఉండి తింటున్నాను.
<laughs> అవునా? ఆవిడ భవానీ గారి గురించి చెప్పాలి. భవానీ గారు అన్నపూర్ణ. ఆవిడకి ఎంత ఓపిక వస్తుందో తెలియదు కానీ ఆవిడ వండుతూనే వస్తూ ఉంటారు, వడ్డిస్తూనే ఉంటారు, ప్రేమగా ఆదరిస్తూనే ఉంటారు. అసలు నాకు ఎలా అనిపిస్తుంది అంటే, నాకు మాకు కొత్తలో meditation చేసినప్పుడు విజయవాడ రాఘవరావు గారు పద్మా మేడం హౌస్కి వెళ్ళాం అనమాట. అక్కడ అందరూ వచ్చి ఎలాగా స్వేచ్ఛగా ఉండి వాళ్ళ ఇంటిలాగే ఉండేవారో, నాకు అలాంటి అకామిడేషన్ ఇక్కడ మా డాలస్లో శర్మ గారు ఇంకా మా భవానీ గారు. సో మేము అంత క్లోజ్గా ఉంటాం అనమాట. మాకు వేరే ఇంట్లో ఉన్న ఫీలింగ్ ఉండదు అక్కడికి వెళ్తే.
అమెరికా జక్కా రాఘవరావు గారు, అమెరికా పద్మ గారు.
పద్మ మేడం అనమాట.
సో, అలా అనిపిస్తుంది. చాలా అద్భుతమైన మాస్టరు. శర్మ గారైతే అసల ఎంతో పని చేస్తారు. ఒమేగా కోసం 108 meditation మొదలెట్టారు. మార్నింగ్ టైంలో ఎంతమంది మాస్టర్స్‌ని తీసుకొచ్చారో లెక్కలేదు. వాళ్ళందరినీ తీసుకొచ్చి ప్రతిరోజు నీకు ఒక టాపిక్ మీద, ఒకే విషయం మీద 108 రోజులు అందరూ అదే విషయం గురించి చెప్తా ఉంటే వినాలంటే ఇంట్రెస్ట్ ఉండాలి కదా! ఆయనకి ఇంట్రెస్ట్ తగ్గదు, ఇంకా పెరుగుతది గానీ. <chuckles> సో, అంత అద్భుతంగా అంటే అంత ప్యాషను, బర్నింగ్ డిజైర్ ఉందనమాట పిరమిడ్ మీద. అలాగే రాము గారు. నాకు రాము గారిని చూస్తే నేను మళ్ళీ ఇండియా మాస్టర్స్‌తో పోలుస్తాను. నాకు నందప్రసాద్ గుర్తొస్తాడు. నంద ఎలా అయితే పని రాక్షసుడిలా పనిచేసేవాడో, ఎంత బాగా అందరికీ తన మనిషి అని ఎలా అనిపించేవాడో, ఎంత ఓపెన్ హార్ట్‌తో ఎంత హంబుల్‌గా ఉండేవాడో నంద, సేమ్ రాము గారిని చూస్తే అలా అనిపిస్తది నాకు. Same energy, same working style. అసల ఒకటి కమిట్ అయ్యారంటే ఇంక ఎంత కష్టమైనా సరే చేసేస్తారు. పాపం అసలు సొంత సుఖం చూసుకోరు. మన నంద ఎలాగైతే సొంత సుఖం చూసుకోకుండా ఎలాగ చేసేవాడో సేమ్ అలాగే అనిపిస్తదనమాట నాకు రాము గారిని చూస్తే. చాలా చాలా అద్భుతమైన మాస్టరు. నాకు అలాంటి వర్క్ చేసే ఆ క్వాలిటీ అంటే నాకు చాలా నచ్చుతది. I really admire and appreciate Ramu గారు. అద్భుతంగా చేస్తారు. ఆయన ఒక పని కాదు, ఆల్ రౌండరు. అన్నిట్లోనూ ఉంటారు. అసలు ఆయన లేకుండా పనే అవ్వదనమాట. ఎంత అద్భుతంగా అంటే డిఎంసీ జరిగినప్పుడు 100 పనులు నెత్తి మీద వేసుకుని బిజీగా ఉన్నారు ఆయన. ఆయన ఇన్స్ట్రుమెంటల్ ప్లే చేస్తారు. వాళ్ళ ఇల్లు మీరు వెళ్ళారా వాళ్ళ ఇంటికి? అది సరస్వతి నిలయం. ఆ మొత్తం ఒక పక్క ఏమో డ్యాన్సు, చంద్రిక, గజ్జెలు, నటరాజస్వామి ఆ సెటప్ అంతా కనిపిస్తూ ఉంటది. ఇంకో పక్కన వాళ్ళ అమ్మాయి ఇన్స్ట్రుమెంట్లు వాయిస్తది, ఈయన 2 వాయిస్తారు, వాళ్ళ అబ్బాయి 2 వాయిస్తారు. ఇంటి నిండా మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్. అసలు భలే సరస్వతి నిలయంలా ఉంటది వాళ్ళ ఇల్లు, చాలా బాగుంటుంది. వాళ్ళు కూడా వైఫ్ అండ్ హస్బెండ్. చంద్రిక గురించి చెప్పాలి. Chandrika is wonderful master. చాలా చాలా భలే లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి ఆ అమ్మాయిలో. సో తను వీళ్ళందరూ కూడా ఎంతో వర్క్ చేస్తారనమాట. రామ్ గారు, నేను ఆ డిఎంసీలో 100 ఉన్నాయి ఆయనకి పనులు. నేను అడిగాను, మీరు మధ్యలో వచ్చి ఒక 20 మినిట్స్ మీరు డ్రమ్స్ వాయించాలి, పిల్లలందరి చేత డ్యాన్స్ చేస్తానని చెప్పాను. కరెక్ట్గా నేను చెప్పిన టైంకి షార్ట్గా అక్కడ ఉన్నారు ఆయన, అన్ని పనులు చక్కబెట్టేసుకుని. అంత కమిట్మెంట్ ఉంటుంది ఆయన వర్క్లో. సో అది రామ్ గారు. అలాగే పునీత్ తను కూడా మన గ్రేట్ మాస్టర్. అసలు ఆయన ఎంత డెడికేషన్ అంటే, మనం చూడండి ఇప్పుడు మన ఉన్న అందరిలో అందరూ 10 మంది తెలుగు మాట్లాడి తెలుగు తనకి అర్థం అవ్వకపోయినా సరే అక్కడ ఉండి అదే డెడికేషన్తో అదే ప్యాషన్తో పనిచేయడం అంటే అది మాటలు కాదు, ఛాలెంజింగ్. ఏదో నా ప్లేస్ కాదేమో, నా మనుషులు కాదేమో అన్న ఫీలింగ్ ఆటోమేటిక్గా ఎవరికైనా వస్తుంది. కానీ పునీత్ అట్లా కాదు. అసలు పునీత్ ఎంత అలాగంటే 100 సార్లు మర్చిపోయి తెలుగులో మాట్లాడుకుంటున్నా, హలో హిందీ, హలో ఇంగ్లీష్ అని చెప్పి.
తను గుర్తు చేసి ఇంకా మనుషుల్ని ఓన్ చేసుకోవడానికే ట్రై చేస్తారు తప్ప అసలు కంప్లైంట్ చేయడానికి కానీ నా ప్లేస్ కాదని ఫీల్ అవ్వడానికి కానీ అసలు అలా ఉండరనమాట. చాలా. అలాగే పునీత్ వైఫ్ వైశాలి, పునీత్ వైశాలి కూడా చాలా అద్భుతమైన మాస్టర్స్. వైశాలి కూడా తను ఎప్పుడూ నేర్చుకోవాలి నేర్చుకోవాలన్న మంచి డిజైర్తో ఉంటారు. చాలా లవ్లీ పర్సన్, లైవ్లీ పర్సన్ వైశాలి. భలే అనిపిస్తుంది తనతో స్పెండ్ చేసినప్పుడల్లా. అండ్ పునీత్ తను చాలా అద్భుతంగా ఇంకా తను గుజరాతీ క్రౌడ్లోకి అంతా తీసుకెళ్ళడానికి. అలాగే PMC Hindi candidate ఆయన. హిందీ చాలా చూస్తూ ఉంటారు. ఆ PMC Hindi గురించి మొత్తం అందరికీ చెప్తూ ఉంటారు, పంచుతూ ఉంటారు. సో అందరు PMC తెలుగు మాస్టర్స్ అయితే ఆయన PMC Hindi master ఇక్కడ డాలస్లో. సో ఆయన చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు ఆనంద్. అలాగే మరొకరు తీసుకుంటే కనుక శ్రీనివాస్ గారు, సుష్మా గారు, వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్. చాలా అద్భుతమైన మాస్టర్ శ్రీనివాస్ గారు. ఆయన రీసెంట్గానే మొదలుపెట్టారు. కానీ ఆయన ఆర్గనైజ్ చేసే విధానం అవన్నీ చూస్తుంటే ఆయన ఎప్పటి నుంచో PSSMలో ఉన్నారేమో అనే డౌట్ వస్తుంది ఎవరికైనా సరే. ఆయన ఇప్పుడు వచ్చారు అని చెప్తే ఎవరు అనుకోరు అనమాట. అంటే ఇనీషియల్ స్టెప్లోనే అంత పెద్ద స్టెప్ తీసుకోవడం, అంత పెద్ద బాధ్యత తీసుకోవడం, అంత డెడికేషన్తో పనిచేయడం. మొన్న వాలంటీర్ మీటింగ్ అయినప్పుడు చెప్తున్నారు, ఏ కమిటీకి ఆ కమిటీకి మీరు విడివిడిగా మీటింగ్ అవ్వండి, I will be there in every meeting. అసలు అంటే ఎంత టైం పెట్టాలి ఆనంద్, ఒక మీటింగ్ రావడానికి చాలా టైం పెట్టాలి. ఆ మెయిన్ మీటింగ్ మెయిన్ కోఆర్డినేషన్ చేస్తూ ప్రతి కమిటీ మీటింగ్ నాకు చెప్పండి మీరు ఎప్పుడు మీట్ అవుతున్నానో, I will be there అన్నారు ఆయన. అంటే ఫస్ట్ ఇనీషియల్ స్టెప్ని ఒక ఏనుగు స్టెప్లా తీసుకున్నారు ఆయన. చీమ స్టెప్పులు చీమ స్టెప్పులు వేసుకుంటూ ఏనుగు స్టెప్లోకి వెళ్ళాం మనం అందరం. ఆయన రావడం రావడమే ఏనుగు స్టెప్లోకి వచ్చారు. అసలు కొడితే కుంభస్థలం అనమాట ఆయన శ్రీనివాస్ గారు. సుష్మా అసలు ఎంత ఎంత లవబుల్ పర్సన్ అంటే అసలు ఎంత కోపంలో ఉన్న వాళ్ళన్నా తన మాట వింటే శాంతపడిపోతారు అనమాట. అంత మెల్లగా అంత సౌమ్యంగా మాట్లాడుతుంది. అసలు చాలా చాలా అద్భుతమైన మాస్టర్స్. meditation మ్యాజిక్కి ఎప్పటి నుంచో చాలా చాలా డెడికేటెడ్గా వర్క్ చేస్తుంది సుష్మా. ఆవిడ చేసిన ఎంతో గ్రౌండ్ వర్క్ ఇన్ని సంవత్సరాల నుంచి కలిపి ఇప్పుడు శ్రీనివాస్ గారికి ఇలాంటి వర్క్ చేసే అవకాశం వచ్చేలా చేసింది. అలాగే ప్రవీణ్ గారు, ప్రవీణ్ గారితో నా పరిచయం తక్కువ, ఇప్పుడిప్పుడే నేను ఆయన్ని పరిచయం చేసుకున్నాను. డల్లాస్ వచ్చిందే ఇప్పుడు కదా, ఈ రీసెంట్గానే. కానీ ఆయన ఎంత డెడికేషన్, ఎప్పుడు మీటింగ్ అయినా సరే ఆయన ఆఫీస్ మాకు అడ్డా అయిపోయింది ఇప్పుడు మీటింగ్స్ చేసుకోవడానికి. చాలా అద్భుతంగా చేస్తారు. ఆయన ఏంటంటే డీవియేషన్స్ని కట్ చేస్తూ ఉంటారు. అలాగే ఎక్కువ ముందు చూపు, అంటే ఇప్పుడు మనం ఈ స్టెప్ 10 స్టెప్పుల తర్వాత ఈ స్టెప్లో ఒక కరెక్షన్ కావాలంటే అది ఇప్పుడే చేయాలి. 10 స్టెప్పులు వేసేసిన తర్వాత ఫస్ట్ స్టెప్లో కరెక్షన్ అవ్వదనమాట. ఆయనకి ఆ రియల్ ఎస్టేట్లో ఎంతో అనుభవం ఉంది కాబట్టి ఈ ప్రాజెక్ట్ని ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకుని ఆ ఫ్యూచర్ తగ్గట్టుగా ఇప్పటి నుంచి దాన్ని ఎలా మలచాలి అన్న ఆ పాయింట్ ఆఫ్ వ్యూని, ఆయన అనుభవాన్ని, ఆయన టైంని, అలాగే ఇప్పుడు ఫ్యూచర్లో చేయాల్సిన దాన్ని ఇప్పుడు ఎక్కువ డిస్కస్ చేసేస్తున్నాం అనుకోండి, ఇప్పుడు కాదు అది, మనం దానికి ఇంకా టైం ఉంది, ఫస్ట్ ఇది అని చెప్పి, అంటే మనల్ని ఆ వర్తమాన క్షణంలో ఏది కరెక్టో దాని మీద ఫోకస్ అయ్యేలాగా, అలాగే ఫ్యూచర్ కోసం వర్తమానంలో ఏం చేయాలి అనే ప్లానింగ్ కూడా, ఆ రెండింటినీ కూడా భలే సమానంగా ఆయన బ్యాలెన్స్డ్గా ముందుకు తీసుకెళ్తున్నట్టుగా నేను గమనించాను. అది ఆయన గురించి ఇంకా ఎక్కువగా నాకు తెలియదు కానీ ఇంకా ఇకపై తెలుసుకుంటాను. సో వీళ్ళందరూ మాస్టర్స్, చాలా అద్భుతమైన టీం ఇది, wonderful team, local Dallas team. మొత్తం అందరూ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క బాహుబలి అంత పని చేయగలుగుతారు మాకు. <laughs> ఈ బాహుబలి ప్రాజెక్ట్ని పూర్తి చేయడానికి పర్ఫెక్ట్ మాస్టర్స్ వాళ్ళు. I'm very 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 blessed వాళ్ళతో అందరితో కలిపి పనిచేయడానికి నాకు చాలా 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 హ్యాపీగా ఉంది ఆనంద్.
So Omega pyramid invitation.
So ఈ టెలికాస్ట్ చూస్తున్న ప్రేక్షకులు అందరికీ కూడా humble request from Dallas USA. మీరందరూ కూడా మీరు ఎంత చేయగలిగితే అంత, మీకు అందరికీ అమెరికాలో అమ్మాయిలు అబ్బాయిలు ఎంతోమంది ఉన్నారు కదా, మొత్తం చాలా ఇండియా అమెరికాలోనే ఉంది ఇప్పుడు, ప్రతి గల్లీలోనూ ఉన్నారు. కాబట్టి ప్లీజ్ చెప్పండి, మీ ఎవరైతే పేరెంట్స్ చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ ఒమేగా పిరమిడ్ అనేది వస్తుంది, దీని గురించి చాలా చాలా ఎక్కువగా అందరికీ తెలియాలి. Please ask them to participate, ask them to contribute, ask them to join us. మాతో జాయిన్ అవ్వండి, ఈ మెగా ప్రాజెక్ట్లో పాల్గొండి. దీనికి ఎంత ఎవరు meditation చేయగలుగుతారా, ప్లీజ్ meditation చేయండి. మీరు వర్క్ చేయగలుగుతారా, ప్లీజ్ వర్క్ చేయండి. మీ ఐడియాస్ ఇవ్వగలుగుతారా, ఐడియాస్ ఇవ్వండి. అలాగే కంట్రిబ్యూట్ చేయగలుగుతారా, కంట్రిబ్యూట్ చేయండి. లేదా అవేర్నెస్ స్ప్రెడ్ చేయగలుగుతారా, అవేర్నెస్ స్ప్రెడ్ చేయండి. ఎంతో ఉంది చేయడానికి, ఎంతో ఉంది, మాకు ఎంతో మంది మనుషులు కావాలి. మనందరం కలిస్తే కానీ ఇది సాకారం చేయలేం. కాబట్టి please everyone come forward, step forward to contribute yourself. ఇది మన గురువు గారి కోసం మన బాధ్యత. ఆయన మనకి ఎంతో చేశారు, మన జీవితాలని స్వర్గం చేశారు. ఆయన లైఫ్ అంతా పనంగా పెట్టి మనకి ఇంత అద్భుతమైన వసుదైక కుటుంబాన్ని ఇచ్చారు, ఇంత అద్భుతమైన జ్ఞానాన్ని ఇచ్చారు. మరి దానిని ముందుకు తీసుకెళ్ళాలి, ప్రపంచవ్యాప్తం చేయాలి. ఆ ప్రపంచవ్యాప్తం చేయడానికి అమెరికా అనేది చాలా చాలా పెద్ద అడుగు. అందులో ఈ Dallas pyramid, Omega pyramid, it will attract. మనకి ఎలాగైతే కడ్తాల్ పిరమిడ్, ఇంకా మన వశిష్ఠ గౌతమి, అలాగే మన పిరమిడ్ వ్యాలీ మొత్తం ఈ ఇండియానంతా మార్చేసిందో, అలాగ ఈ ఒమేగా పిరమిడ్ అనేది ప్రపంచాన్నంతా మారుస్తుంది. ప్రపంచంలో ఉన్న ఎంతో మందికి ఎన్లైటన్మెంట్ తీసుకొస్తుంది. గొప్ప గొప్ప కార్యక్రమాలు ఇక్కడ జరుగుతాయి. ఇప్పుడు మనం కంట్రిబ్యూట్ చేస్తే మన లైఫ్లో అది గ్రేట్ అచీవ్మెంట్ కదా, మనం ఎప్పుడు చెప్పుకుంటాం, నేను కూడా ఆ పిరమిడ్లో అప్పుడు వర్క్ చేశాను అని చెప్పి. అంత గొప్ప గ్రేట్ అచీవ్మెంట్ కింద మనం చెప్పుకునేయడానికి మన జీవితంలో ఇది ఒక గొప్ప అవకాశం. సో ప్లీజ్ కమ్ ఫార్వర్డ్, దీని గురించి ఎంత వీలైతే అంత. అలాగే యుఎస్లో ఉన్న అన్ని స్టేట్ మాస్టర్స్ కూడా, న్యూజెర్సీ నుంచి, అట్లాంటా నుంచి, జార్జియా నుంచి, నార్త్ కరోలినా నుంచి, అలాగే కాలిఫోర్నియా నుంచి, అన్ని స్టేట్స్ నుంచి ఎక్కడెక్కడైతే మన మాస్టర్స్ అందరూ ఉన్నారో అందరూ please we want state representative, Omega pyramid నుంచి రిప్రజెంట్ చేస్తూ ప్రతి స్టేట్కి ఒకళ్ళు కానీ ముగ్గురు కానీ డెడికేటెడ్ పర్సన్స్ మాకు కావాలి. Please come forward and join us. మనందరం కలిసి దీన్ని సాకారం చేద్దాం. Thank you so much.
ఫైనల్గా PMC ప్రేక్షకులకు మీ సందేశం.
PMC అనేది పత్రి సార్ ఎలా అయితే అన్ని చోట్లకి వెళ్ళాలా, అన్ని చోట్లకి వెళ్ళాలా, అన్ని చోట్లకి వెళ్ళాలా, అందరినీ కలవాలా అన్న తపన ఎంత ఉండేదంటే పత్రి సార్కి ఆయన ఎంత తిరిగినా సరే ఆయన కడుపు నిండేది కాదు. ఎంతమందిని చూసినా సరే ఆయన కడుపు నిండేది కాదు. ఆయన కడుపు నింపడానికి వచ్చింది PMC. ఆయన ఎన్ని చోట్లకి వెళ్ళాలనుకున్నారో, ఎన్ని ఇళ్ళకి వెళ్ళాలనుకున్నారో అన్ని చోట్లకి, అన్ని దేశాలకి, అన్ని ఇళ్ళకి PMC వెళ్తోంది. సో నాకు ఆ PMC మీద అపారమైన గౌరవం ఉంది ఆనంద్, నిజంగా. ఎందుకంటే ఎంతోమంది అసలు పత్రి సార్ని చూడకుండా సార్ ఏంటి అనేది PMC చూసి తెలుసుకుంటున్నారు. ఎంతోమంది PMC చూసి meditation చేసేసుకుని హీలింగ్స్ కూడా అయిపోయి వచ్చి కలుస్తున్నారు. మేము సంవత్సరం నుంచి చేసేస్తున్నాం అని చెప్పేసి అలా కలిసిన వాళ్ళు ఉన్నారు. ఎంతో అద్భుతం చేస్తోంది PMC, ఎంతో సేవ చేస్తోంది. PMCలో ఎంతగానో కష్టపడి ఎన్నో గంటలు గంటలు వెచ్చించి వర్క్ చేస్తున్న మీ అందరికీ కూడా మా హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే మీరు చేసే ఈ వర్క్ మామూలు వర్క్ కాదు ఆనంద్. ఎన్నో హృదయాలని అది టచ్ చేస్తుంది, ఎన్నో జీవితాలను అది మారుస్తుంది, ఎంతో మందికి మేలు చేస్తుంది. So hats off PMC, hats off PMC staff. It is nothing but Patriji dream and it is nothing but Patriji consciousness. So thank you so much PMC.
చూసారు కదండి మన మాస్టర్ యొక్క అనుభవాలు. ఆంధ్ర వాళ్ళతో పెట్టుకుంటే అట్లుంటుంది మరి. ఎస్పెషల్లీ తూర్పుగోదావరి జిల్లా సీనియర్ మోస్ట్ పిరమిడ్ మాస్టర్, 2 పుస్తకాల రచయిత, తన జ్ఞానాన్ని ప్రతి ఒక్కళ్ళకి పంచాలనే తపన. కొన్ని సంవత్సరాల నుంచి గ్రేట్ ఫ్రెండ్షిప్ దేవి మేడంతో. ఇంటర్వ్యూ కాబట్టి దేవి మేడం దేవి మేడం అని పిలుస్తున్నాం, కానీ చాలా కష్టంగా ఉంది. గొప్ప మాస్టర్ న్యూటన్ సార్ వర్క్షాప్లో బ్యాక్ బెంచ్ స్టూడెంట్స్ అనమాట. మేము చేయని అల్లరి లేదు. ఎన్ని అనుభవాలు ఉన్నాయో, ఎన్ని మధుర స్మృతులు ఉన్నాయో చెప్పనలవి కాదు. మా అందరి తపన ఒకటే. పవను, హారిక, నేను, దేవి, శ్రీదేవి మేడం, భాను, లోక్నాథ్ రెడ్డి, అందరం ఎప్పుడు అంత స్ప్రెడ్ చేయాలి, స్ప్రెడ్ చేయాలి, స్ప్రెడ్ చేయాలి, స్ప్రెడ్ చేయాలి. ఏ తపనైతే మా లోపల ఉందో అదే ఇప్పుడు మేనిఫెస్ట్ అవుతుంది. అలా ఎంచుకున్నారు పత్రి సార్. ఇంత గొప్ప అనుభవాలు విన్నాం. తన పాస్ట్ లైఫ్ గురించి చెప్పింది. తన యొక్క ఎంటైర్ స్పిరిచువల్ జర్నీ ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ట్రూత్ కోసం వెంపర్లాడారు తల్లి కూతురు ఇద్దరు. ఎక్కడ దొరికింది? పత్రి సార్ దగ్గర దొరికింది. దొరికిన ఆ జ్ఞానంతో వాళ్ళు తృప్తి పడలేదు. ఎక్కడ తీసుకున్నారో అక్కడ తీసుకొని దాన్ని ప్రపంచం అంతా పంచుతున్నారు. వాళ్ళ మదర్ ఎంత ధ్యాన ప్రచారం చేస్తారో చెప్పనలవి కాదు.
ఈతకోట కృష్ణవేణి మేడం అంటే global master, not Thurpu Godavari master. తూర్పుగోదావరికి మీరు పరిమితం చేస్తున్నారు అమ్మని. తూర్పుగోదావరి మాస్టర్ కాదు, కృష్ణవేణి అంటే కనుక కంప్లీట్ హోల్ వరల్డ్. ఆవిడ ఎక్కడికి వెళ్ళినా ధ్యానమే, ఎక్కడికి వెళ్ళినా ధ్యాన ప్రచారమే. వీళ్ళ బ్లడ్లోనే ఉంది ఆధ్యాత్మికత అనేది. వీళ్ళే ఇలా ఉంటే, వీళ్ళ మదరే ఇలా ఉంటే, దేవి మేడమే ఇలా ఉంటే, ఇంకా వీళ్ళ పిల్లలు ఎలా ఉంటారు? ఇంకెంత గొప్ప మాస్టర్స్ ఒకసారి ఆలోచించండి. That is the power of spiritual science. ఈ యొక్క ఆధ్యాత్మిక శాస్త్రాన్ని యావత్ ప్రపంచమంతా తీసుకెళ్ళడానికి మేడం ఆధ్యాత్మిక శాస్త్రవేత్తగా రెడీ అయిపోయి ఉన్నారు. ఇన్నర్ చైల్డ్ చేసాం మేము, పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ ఇప్పుడు చేసి వచ్చింది, ఇక అమెరికా అంత చూస్తుంది ఇప్పుడు. So thank you very much, చాలా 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 thanks. ఎందుకంటే ఈ జ్ఞానం అందరికీ అవసరం. ఏ జ్ఞానం వల్ల ఎవరు మారుతారో తెలీదు. బట్ ఈరోజు 24 నిమిషాలు తీసుకోవాలి, ఆల్రెడీ గంట దాటింది, కానీ కట్ చేయలేకపోతున్నాను, బట్ కట్ చేస్తున్నాను. Thank you very much.
So nice to spend good time with you in US. ఇండియాలో అయితే దొరకడు. చాలా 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 అసలు బిజీ. అమెరికాలో కూడా బిజీగానే ఉన్నాడు. కానీ కనీసం ఇలా అయినా కలిసి మంచి టైము చాలా సంవత్సరాల తర్వాత ఆనంద్తో స్పెండ్ చేసినందుకు చాలా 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 హ్యాపీగా ఉంది. Thank you Anand.
ఈరోజు దేవి మేడం ఎక్స్పీరియన్సెస్ని మనం విన్నాం. నెక్స్ట్ మరొక మాస్టర్ యొక్క అనుభవంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి Pyramid Meditation channel. Thank you, thank you very much.